Guppedantha Manasu serial అయిపోతున్నప్పటికీ కూడా రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ అలియాస్ నిహార్సి ముఖేష్ గారి మీద అభిమానం ప్రేక్షకులకి ఏమాత్రం తగ్గలేదనే విషయం అయితే మనం అందరూ తెలుసుకోవాల్సిందే. అవును, ఒక వ్యక్తి కేవలం ఒక సీరియల్తోనో సినిమాతోనో మన లైఫ్లోకి వచ్చినంత మాత్రాన అది అయిపోతేనో ఆ సినిమా వెళ్ళిపోతేనో వాళ్ళ మీద అభిమానం ఏమాత్రం తగ్గిపోదు కదా. వాళ్ళ మీద అభిమానం ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే రిషి సార్ తన మూవీ గురించి చెప్పడం జరిగిందో అప్పటి నుంచి కూడా అభిమానులు ఆల్ the best sir, me movie super hit అవ్వాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా మీరు మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం అంటూ విషెస్ కామెంట్స్ అయితే పెడుతూనే ఉన్నారు. అంతేకాకుండా మరికొంతమంది పిక్స్ అవి గీస్తూ ఆర్టిస్టులైనటువంటి ఫ్యాన్స్ అభిమానాన్ని ఇంకా ఇంకా చాటి చెప్పుకుంటూనే ఉన్నారు. ఈరోజు కూడా అలా రిషి సార్ అకౌంట్కి అనేక పిక్స్ అనేవి ట్యాగ్ అవుతూ ఉన్నాయి. వాటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. అదే కాకుండా రిషి సార్ ఒక లేటెస్ట్ పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. ఆ పిక్లో మంచి స్టైలిష్గా ఉన్నారు. సో ఆ పిక్ని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. అయితే గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ 2 రాబోతుందంటూ అది నిజం కాదని కొంతమంది, నిజమేనా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటూ చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజానికి సీక్వెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే రిషిధార అంటే ప్రేక్షకులు ఎంత అభిమానం, ఆ సీరియల్లో రిషి కనిపించినప్పుడు వాళ్ళు ఎంత వేదనకు గురయ్యారో అదంతా కూడా సోషల్ మీడియాలో మనం చూస్తూనే వచ్చాం. సో ఖచ్చితంగా వాళ్ళిద్దరి బాండింగ్ చాలా బాగుంటుంది కాబట్టి వాళ్ళిద్దరి పేరుతో ఖచ్చితంగా ఒక సీక్వెల్ అనేది వస్తుంది. అయితే చాలా టైం పడుతుంది, ఆ విషయం కూడా మనం గమనించాలి. ఇప్పుడు అనౌన్స్ చేయకపోయినా ఖచ్చితంగా సీక్వెల్ అయితే ఉంటుంది. ఎందుకంటే కార్తీక దీపం సీరియల్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళిద్దరు కాంబోలో సీక్వెల్ వస్తుంది అంటూ చాలామంది వెయిట్ చేశారు. కానీ రావడానికి కొంచెం టైం పట్టింది. అదేవిధంగా కొంచెం టైం అయితే పట్టచ్చు, రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అంటున్నారు మా టీవీ వాళ్ళు. సో చూద్దాం, త్వరలోనే వాళ్ళిద్దరి పేరుతో కొత్త సీరియల్ రావాలని, అది గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.